సుప్రీంకోర్టు తీర్పులో భాగంగా వీధి కుక్కల సంరక్షణకు కార్పొరేషన్తో మాట్లాడి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని Kakinada smart city MLA Vanamadi Kondababu పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్లో జరిగిన ఓ కార్యక్రమంలో బీజేపీ సెంట్రల్ మండలం అధ్యక్షురాలు మరియు బీజేపీ మాజీ కార్పొరేటర్ గోడి సత్యవతి వెంకట్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం వీధి కుక్కలను షెల్టర్లకు తరలించి నెలకి 2 లక్షల చొప్పున వాటి పోస్టులకు ఖర్చు చేయాలని సత్యవతి వెంకట్ తెలిపారు. వెంటనే కాకినాడ కార్పొరేషన్ వీధి కుక్కలన్నింటినీ సెంటర్లకు తరలించి సంవత్సరానికి 24 లక్షల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై ఎమ్మెల్యే కొండబాబు సానుకూలంగా స్పందించి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తామన్నారు.
నేను చెప్తాను. కాకినాడలో షెల్టర్లు ఏర్పాటు చేస్తే వాటి ఫుడ్కి కార్పొరేషన్ నుంచి ఒక 25 లక్షలు ఇమీడియట్ కేటాయిస్తే నెలకి 2,000 రూపాయలు ఫుడ్కి జనాలు ఇక్కడ ఫుడ్ పెట్టే వాళ్ళు ఉండకుండా అందరూ అక్కడికి వచ్చేస్తారు. షెల్టర్లు ప్లాన్ చేసుకుంటే కుక్కలు అనేది ఇంచుమించు 16,000 కుక్కలు కాకినాడలో ఉన్నట్టు అంచనా ఉంది. దీని మీద ఏంటంటే మనం మినిమం మీరు చేయగలరు కనుక రామేశ్వర్ గారు షెల్టర్లు ప్లాన్ చేసుకుని గోశాల ఎలా ఉందో రావచ్చు. అలాగే సుప్రీంకోర్టు నేను ఇచ్చిన విషయం అదే సార్, మీరు ఇమీడియట్లీ షెల్టర్లు ప్లాన్ చేసుకోండి. ఎవరైనా సరే షెల్టర్లు ప్లాన్ చేయడానికి అడ్డు వస్తే కూడా ఇబ్బంది పెడతామని కూడా చెప్పారు. తమ దృష్టిలో పెట్టడానికి ఉద్దేశం సార్. మినిమం 24 lakhs
చాలా వరకు
వాచ్మెన్ అండి, వాచ్మెన్ ఒకసారి పట్టు.